Good afternoon, welcome to Doctors Time. పూర్వం ఆహార పద్ధతుల్లో చాలా నియమాలు ఉండేవి. ఎన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినా తట్టుకునేవారు. కానీ ప్రస్తుత ఉరుకుల పరుగుల జీవితంలో సరైన ఆహార నియమాలు పాటించక రకరకాల వ్యాధుల బారిన పడుతున్నారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం వినిపిస్తున్న సమస్య piles. చెప్పుకోవడానికి సిగ్గుపడు, మరికొందరు భయంతోనూ వ్యాధులను నిర్లక్ష్యం చేసి సమస్యను మరింత పెద్దదిగా చేసుకుంటూ ఉంటారు. అయితే సరైన సమయంలో మంచి వైద్యం తీసుకుంటే శాశ్వత పరిష్కారం గ్యారంటీ అంటున్నారు homeo Care ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ రతన్ కుమార్ గారు. అలాగే హెరాయిడ్స్, piles, ఫిషర్, ఫిస్టులా లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలా నయం చేసుకోవచ్చు, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు piles అంటే ఏంటి, అసలు ఎలాంటి రీజన్స్ వల్ల piles వస్తుంది?
hello. యా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ piles అనేది తెలవాలి అంటే అసలు piles అనేటివి ఎక్కడ వస్తాయంటే మనకు మలద్వారం అని అంటారు. మలద్వారం అంటే మలం పాస్ అయ్యే చోటు, అంటే మోషన్ వెళ్ళే రీజియన్, ఆనోరెక్టల్ డిజీజ్ అని అంటారు. ఈ piles piles అంటే ఏంటి అంటే మనకు సైంటిఫిక్ వర్డ్లో దీన్ని హెమరాయిడ్స్ అని అంటారు. నార్మల్గా అందరికీ హెమరాయిడల్ ప్లెక్సెస్ అనేది మనం మోషన్ వెళ్ళే రీజియన్ అంటే యానల్ కెనాల్ దగ్గర అందరికీ కామన్గా ఉంటాయి. సో ఈ వీటి ఫంక్షన్ ఏంటి అంటే హెమరాయిడల్ ప్లెక్సెస్ది నార్మల్గా మనకు మోషన్ పాస్ అయ్యేటప్పుడు మనకు సెన్సేషన్ అనేది తెలుస్తుంది. సో దానివల్లనే మనకు మోషన్ అనేది వెళ్తాం, లేదంటే ఆపుకోవడమా, లేకపోతే కొంతమందికి స్ప్లింటర్ యొక్క ప్రాబ్లం ఉంటుంది. ఆ స్ప్లింటర్ని మెకానిజం కోసం ఫంక్షనింగ్ అనేది ఈ హెమరాయిడల్ ప్లెక్సెస్ అనేది చూసుకుంటాయి. సో హెమరాయిడ్స్ అనేటివి ఒక one of the cushion like structure అన్నమాట. సో అవి ఏంటి అంటే మనకు ఫ్రిక్షన్ కానివ్వండి, మోషన్ వెళ్ళే దానికి ఉపయోగపడే స్ట్రెంత్ ఏదైనా ఉన్నా కూడా ఇదే కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ మలద్వారం యొక్క సమస్యలు మనకు ఎప్పుడైతే మోషన్ వెళ్ళేటప్పుడు పెయిన్ అనిపించడమో, లేకపోతే ఎప్పుడైతే మన మోషన్ పాస్ అయ్యే చోటు నుంచి అంటే యానల్ కెనాల్ నుంచి బయటికి ఏదన్నా ఒక మాస్ లాగా స్వెల్లింగ్ లాగా బయటికి కనపడము, ఇవి మనం piles అని అంటూ ఉంటారు. సో ఇది నార్మల్గా ఏంటి అంటే ఇది ఎక్కువగా ఫైబర్ రిచ్ ఫుడ్ ఎక్కువ తక్కువ తీసుకున్న వాళ్ళు, అంటే ఫైబర్ డైట్ లేని వాళ్ళు, లేదంటే వాటర్ ఇంటేక్ తక్కువ తీసుకున్నా, లేకపోతే అబ్నార్మల్ ఇంటర్వెల్స్ ఆఫ్ టైంలో తినడం కానివ్వండి, టైంకి తినకపోవడం కానివ్వండి, లేదంటే ఒక్కొక్కసారి మనం తీసుకున్న మీల్లో అన్ని పోషకాలు కరెక్ట్గా లేకపోయినా కూడా ఈ piles అనేటివి వస్తూ ఉంటాయి. సో ఇది one of the anorectal disease అన్నమాట. సో ఈ యానోరెక్టల్ డిజీజ్లో not only piles, ఇంకా ఫిషర్ అని అంటూ ఉంటారు, ఫిస్టులా అని అంటూ ఉంటారు. ఈ piles, ఫిషర్ అండ్ ఫిస్టులా ఇవన్నీ యానోరెక్టల్ డిజీజ్ అని అని అంటామన్నమాట. So what is the main difference అంటే వీటికి డిఫరెన్స్ ఏంటి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన సిమ్టమ్స్ ఉంటాయి. ఆ లక్షణాలు బట్టి మనము ఇది పైల్సా లేకపోతే ఫిషరా లేకపోతే ఫిస్టులా అనేది మనం డిఫరెన్షియేట్ చేసుకొని మనం ఎగ్జామిన్ చేసుకుంటే తెలుస్తుంది అనమాట. సో నార్మల్గా దీనికి ఎగ్జామినేషన్ ఏముంటాయి అంటే ఇన్వెస్టిగేషన్ ఏముంటాయి అంటే ల్యాబొరేటరీలో సిగ్మాయిడోస్కోపీ కానివ్వండి, ప్రొక్టోస్కోపీ కానివ్వండి, కొలనోస్కోపీ అని అంటారు. అంటే మనము ఏదైతే ఒక కెమెరా పెట్టి చూస్తామన్నమాట. స్కోపీ అంటే మనము డిఫరెన్షియేట్ చేయాలి, అది పైలా లేకపోతే ఫిషర్ ఉందా, ఫిస్టులా ఏమన్నా ట్రాక్ట్ ఫామ్ అయిందా అని తెలుసుకోవాలి. సో పైల్స్లో వచ్చేసి మనకు గ్రేడ్స్ ఉంటాయి అన్నమాట. సో మెయిన్గా మనకు పైల్స్లో ఫస్ట్ గ్రేడ్ ఏంటి అంటే మోషన్ వెళ్ళేటప్పుడు మనకు పెయిన్ రావడం, అంటే అక్కడ యానల్ కెనాల్ ఆ మలద్వారంలో పెయిన్ రావడము, అది మెయిన్ సిమ్టమ్. దాని తర్వాత స్టేజ్ టూకి వచ్చేసరికి అక్కడ నుంచి ఏదన్నా ఒక స్వెల్లింగ్ అనేది బయటికి కనపడము, లేకపోతే మోషన్ వెళ్ళేటప్పుడే మాత్రమే బయటికి రావడం, లేదంటే నార్మల్ టైంలో అది వెనక్కి వెళ్ళిపోవడం, అది సెకండ్ స్టేజ్ అనమాట. ఇంకా థర్డ్ స్టేజ్లో ఏంటి అంటే మొత్తం ఆ స్వెల్లింగ్ ఏదైతే ఉందో ఆ పైల్ అనేది మొత్తం బయట ఉండిపోతుంది. అది అంటే డిఫరెంట్ ఆ స్టేజ్ అంటే సివియారిటీ బట్టి ఉంటుందన్నమాట. ఫస్ట్ స్టేజ్ అంటే mild severity, moderate and also severe, అట్లా త్రీ స్టేజెస్ అన్నమాట. ఇది మెయిన్గా డిఫరెన్షియేట్ పాయింట్ అనమాట. సో అండ్ ఇది ఎందుకు అసలు ఆ piles అనేది బయటకు ఎందుకు వస్తుంది అంటే ఎప్పుడైతే మనకు మోషన్ అనేది హార్డ్గా అయిపోతుందో ఆ హార్డ్నెస్ వల్ల ఆ ఆ సాఫ్ట్ లేకపోవడం వల్ల స్టూల్ అనేది ఆ బయటికి వచ్చేస్తుంది అనమాట. బయటికి వచ్చి అలాగే బయటికి ఉండిపోతుంది. సో మనకి ఏంటి అంటే ఒక్కొక్కసారి ఎక్కువ రప్చర్ అయిపోయి కూడా బ్లీడింగ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. దాన్ని మనం బ్లీడింగ్ piles అని అంటూ ఉంటాము. అండ్ అయితే నార్మల్గా ఏంటి అంటే వీళ్ళకి డైట్లో చేంజెస్ చేసుకుంటూ అండ్ ఆల్సో హోమియోపతి ట్రీట్మెంట్లో ఏంటి అంటే వాళ్ళకి రూట్ కాజ్ అనేది మనం ఇస్తూ ఉంటాం అన్నమాట. ఆ రూట్ కాజ్ అంటే మనకు తెలుసుకొని ఆ రూట్ కాజ్కి ట్రీట్మెంట్ అనేది ఇస్తే ఆటోమేటిక్గా ఇది మళ్ళీ ప్రాబ్లం రాకుండా రివర్సబుల్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే అండి, అంటే ఇందులో టైప్స్ కూడా ఉంటాయా? అంటే పైల్స్లో ఇంటర్నల్, ఎక్స్టర్నల్ వాటి గురించి చెప్పండి, రీజన్స్ అండ్ సిమ్టమ్స్.
పైల్స్లో అవి ఇంటర్నల్ యా పైల్స్లో టూ రకాల్స్ ఉంటాయి, అంటే టూ టైప్స్ ఉంటాయి. ఈ రెండు రకాల్లో డిఫరెన్స్ ఏంటి అంటే ఒకటేమో మెయిన్ ఇంటర్నల్ piles అని అంటారు, ఇంకొకటి ఎక్స్టర్నల్ piles అంటారు. ఇంటర్నల్ piles ఏంటంటే మనకి ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ లైక్ ఏదన్నా ఒక సిగ్మాయిడోస్కోపియో లేకపోతే కొలనోస్కోపియో మనం చూస్తున్నప్పుడు లోపల పైల్ అనేది ఉంటుంది, స్వెల్లింగ్ అనేది లోపలనే ఉంటుంది. కాకపోతే మనకు కంటికి అంటే నేకెడ్ I బయటికి కనిపించదు అనమాట. ఇది మనం ఇంటర్నల్ piles అని అంటూ ఉంటాము. ఎక్స్టర్నల్ piles అంటేనేమో మనకు బయటికి స్వెల్లింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇది మేజర్ డిఫరెన్స్ ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్కి. అండ్ ఆల్సో ఇంటర్నల్కి వచ్చేసరికి మనకు ఆ లోపల పైల్ అనేది రప్చర్ అయిపోయి మనకు బ్లీడింగ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా చూస్తాం. ఎక్స్టర్నల్లో అంతగా చూడము, కాకపోతే ఎక్కువ seventy seventy to eighty percent cases మనకు ఎక్స్టర్నల్ పైల్సే కనిపిస్తాయి. కాకపోతే ఒక్కొక్కసారి మనకు బ్లీడింగ్ వచ్చే వస్తుంది అంటే అది ఫిషరా లేకపోతే పైలా, ఆ పైల్సా లేకపోతే ఫిస్టులా అనేది మనకు డిఫరెన్షియేషన్ తెలుసుకోవాలన్నమాట. సో ఎట్లా తెలుస్తుంది అంటే చెప్పిన ఇన్వెస్టిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటే మనకు నార్మల్గా అది అక్కడ అదేమన్నా మాస్ స్వెల్లింగ్ ఉందా లేకపోతే అక్కడ ఏదన్నా యానల్ కెనాల్లో రప్చర్ అయిందా అంటే యానల్ కెనాల్ రప్చర్ అయితే మనం ఫిషర్ అని అంటూ ఉంటాం. సో ఈ ఫిషర్లో ఏంటి అంటే ఇది కూడా సేమ్ కాజ్ అన్నిటికీ, ఇది హెమరాయిడ్స్కి అంటే పైల్స్కి కానివ్వండి ఫిషర్కి కానివ్వండి రెండింటికి కాజ్ ఏంటి అంటే మోషన్ గట్టిగా రావడమే. సో మోషన్ ఎందుకు గట్టిగా వస్తుంది అంటే న్యూట్రియంట్స్ సరిగ్గా లేకపోవడము అండ్ ఆల్సో వాటర్ ఇంటేక్ సరిగ్గా లేకపోవడము, ఇవన్నీ మేజర్ కాజెస్. అంటే ఇంకా కొంతమందికి what of the what is the cause అంటే సెడెంటరీ యాక్టివిటీ, అంటే లైక్ ఏది ఫిజికల్ యాక్టివిటీ ఏం లేకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిన వాళ్ళకి ఎక్కువగా చూస్తామన్నమాట. Not only దీంట్లో ఏం జెండర్ బయాస్ ఏం లేదు. కాకపోతే ఫీమేల్లో ఎక్కువగా ప్రెగ్నెన్సీ టైంలో అండ్ లైక్ వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళకు డెలివరీ టైంలో ఆ ప్రెషర్ యొక్క అబ్డామినల్ ప్రెషర్ వల్ల అక్కడ ఉన్న piles అనేటివి బయటికి వస్తాయి. అది ప్రెగ్నెన్సీ టైంలో అందరికీ కామన్గా ఉంటుంది. తర్వాత డెలివరీ తర్వాత ఆటోమేటిక్గా అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దీని గురించి ఏమంత టెన్షన్ వరీ అవ్వాల్సిన పని లే అంటే అవసరం లేదు. సో ఇది మెయిన్గా డిఫరెన్స్ అనమాట మేల్స్లో అండ్ ఆల్సో ఫీమేల్స్లో కూడా సమానంగా చూస్తాము. దీనికి ఏ ఏజ్ ఫ్యాక్టర్ అంటే ఏజ్ ఫ్యాక్టర్ ఏం లేదు. నార్మల్గా ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్కి అందరికీ కామన్గా వస్తుంది.
ఓకే అండి. అంటే ఇప్పుడంటే ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవాలో చెప్పారు.
యా
మరి డైట్ పరంగా అంటే వీటికి అంటే పైల్స్కి ఎలా ఉండాలి డైట్? అంటే హోమ్ రెమెడీతో స్టార్టింగ్ స్టేజ్లో తగ్గించుకోవచ్చా?
యా ఇప్పుడు చెప్పిన విధంగా త్రీ స్టేజెస్ ఉన్నాయని చెప్పాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెయిన్ రావడము, తర్వాత స్వెల్లింగ్ బయటికి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళడము, అండ్ ఫైనల్ స్టేజ్ వచ్చేసి మనకు piles అనేటివి బయటికి ఉండిపోతాయి. సో ఎప్పుడైతే మనకు ఇనీషియల్గానే మనం మోషన్ వెళ్ళేటప్పుడు పెయిన్ వస్తుంది అని గ్రహించి అప్పుడు మనము నార్మల్గా ఫుడ్ అనేది డైట్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ, అంటే కరెక్ట్ మెయింటైన్ ఏంటి అంటే మనం మనం తీసుకున్న మీల్లో అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, లైక్ ఫైబర్ ఉందా, ప్రోటీన్ ఉందా, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయా, అన్నీ సమానంగా ఉంటూ ఆ మీల్ అనేది తీసుకుంటే మనకు ఇట్లా piles అనేవి రాకుండా మనం చూసుకోవచ్చు అన్నమాట. సో ఎప్పుడైతే మనకు వాటర్ క్వాంటిటీ, ఎప్పుడు మన వాటర్ ఇంటేక్ అనేది తక్కువైపోతే ఆ పైల్స్లు కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనం తీసుకున్న వాటర్ ఎక్కువగా ఉంటేనే మనకు స్టూల్ కూడా మోషన్ అనేది హార్డ్ రాకుండా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో సాఫ్ట్ స్టూల్స్ ఉంటేనే మనకు హెల్తీ అనమాట. సో హార్డ్ స్టూల్స్ ఉంటే ఫిషర్ కానీ piles కానీ రెండింటికి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే అండి. అంటే డయాగ్నోసిస్ ఏ విధంగా చేస్తారు అంటే పైల్స్కి సంబంధించి?
యా పైల్స్కి సంబంధించిన డయాగ్నోసిస్ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కనిపిస్తాయి. ఎప్పుడైతే ఎక్స్టర్నల్ piles ఉంటాయో మనకు కంటికి కనిపిస్తాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఎగ్జామినేషన్ చేస్తామో క్లినిక్లో మనకు కనిపిస్తుంది.
ఓకే
కాకపోతే ఇంటర్నల్ పైల్స్లో ఏంటి అంటే మనం కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చెప్తాము, ఇట్లా సిగ్మాయిడోస్కోపీ కానీ లేకపోతే కొలనోస్కోపీ కానీ ఇట్లాంటివి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కాబట్టి ఇండస్ ఈ ఎండోస్కోపీలు అవన్నీ చేస్తే మనకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇంటర్నల్ పైల్ ఉందా, ఎక్స్టర్నల్ పైల్ ఉందా, లేదంటే ఫిషర్ ఉందా కూడా తెలుస్తుంది.
ఓకే ఓకే అండి. కాలర్ కూడా లైన్లో ఉన్నారు, విజయవాడ నుంచి సీతారాం. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
యా సీతారాం గారు చెప్పండి.
సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నేను కొలనోస్కోప్ చేయించాను.
ఓకే
అల్సరేటివ్ కోలైటిస్ అని వచ్చింది సార్ రిపోర్టు.
ఓకే ఎప్పుడు చేయించారు?
ఒక ఫైవ్ ఇయర్స్ సార్ నేను చేయించి.
అవునా, ఓకే ఓకే. సిమ్టమ్స్ ఏమున్నాయండి మీకు?
మీరు చెప్పినట్లుగా మీరు చెప్పినట్లుగా అప్పుడు హెమరాయిడ్స్ ఉండేవండి ఇంటర్నల్.
ఓకే
వాటిని సర్జరీ చేసి రిమూవ్ చేశారు.
ఓకే
ఇప్పుడు వన్ ఇయర్ ఏమో నుంచి అలోపతి వాడాను కొలైటిస్ కొలైటిస్కి.
ఓకే
ఆ తర్వాత హోమియోలో షిఫ్ట్ అయిపోయింది సార్ నేను.
ఓకే. ఇప్పుడు నా
ఫస్ట్ అయితే నేను homeo Care మెడిసిన్ తీసుకుంటున్నాను, టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుందా? ఓకే. ఎక్కడ?
టూ ఇయర్స్ అవుతుంది. విశాఖపట్నం సార్.
విశాఖపట్నంలో తీసుకుంటున్నాడు. ఎలా ఉంది ఇప్పుడు ప్రాబ్లము?
ప్రస్తుతానికైతే బాగానే ఉంది. కాకపోతే ఏమైనా ఫుడ్లో ఏమైనా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఓకే. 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 పర్లేదు. మీకు అల్సరేటివ్ కొలైసి కొలైటిస్ అంటే ఇది one of the inflammatory bowel disease అనమాట. ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్లో టూ టైప్స్ ఉంటాయి, Crohn's disease and also ulcerative colitis. మీకుంది అల్సరేటివ్ కొలైటిస్ కాబట్టి మీరు మెయిన్గా స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయడము అండ్ ఆల్సో కొంచెం ఫ్యాట్స్ ఎక్కువ ఉన్న జంక్ ఫుడ్, బయట ఫుడ్ అవాయిడ్ చేయడము, కొంచెం సాఫ్ట్ లైక్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడము, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ తీసుకోవడము అండ్ ఆల్సో వాటర్ ఇంటేక్ అనేది పెంచుకోవాలన్నమాట. మీరు ఎప్పుడైతే రొటీన్గా త్రీ టు ఫోర్ లీటర్స్ తీసుకుంటున్నారో అంతకు మించి ఇంకొక ఇంకొక వన్ లీటర్ యాడ్ చేసుకోవడము, లేకపోతే డైట్ కరెక్ట్గా టైంకి తినడము, ఇవన్నీ డైట్లో చేంజెస్ చేసుకుంటూ కొంచెం ఆల్సో స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉన్నా కూడా ఇన్ఫ్లమేటరీ డిసీజెస్కి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఆ స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవడానికి మెడిటేషన్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీ అల్సరేటివ్ కొలైటిస్ అనేది ట్రీట్మెంట్తో పాటు ఈ డైట్ అనేది కంట్రోల్ చేసుకుంటే మీకు రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి.
ఓకే అండి, కంటిన్యూ చేయండి.
అండ్ ఆల్సో ఇప్పుడు ఫిషర్, piles గురించి అయిపోయింది కదా, ఫిషర్ అనమాట. ఈ ఫిషర్ ఏంటి అంటే ఎప్పుడైతే మనకు యానల్ కెనాల్లో టేర్ అనేది చూస్తామో, అంటే ఇట్లా రాపిడి వల్ల మోషన్ గట్టిగా రావడం వల్ల రాపిడి అనేది జరగడం వల్ల మనకు బ్లీడింగ్ అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇది ఫిషర్ అనమాట. ఇది కూడా మనకు సిగ్మాయిడోస్కోపీ కానివ్వండి, కొలనోస్కోపీలో తెలుస్తుంది. సో ఇది దీనికి కూడా కారణం ఏంటి అంటే మోషన్ యొక్క కన్సిస్టెన్సీ హార్డ్గా ఉండడము. సో ఎక్కువగా సెడెంటరీ యాక్టివిటీ ఉన్న వాళ్ళు, ఎక్కువ ఎక్కువసేపు కూర్చొని చేసే పనిలో వాళ్ళకి ఎక్కువగా చూస్తాం ఇది. ఎందుకంటే అక్కడ ఫ్రిక్షన్ రబ్ అనేది జరిగి అక్కడ మనకు టేర్ అనేది జరుగుతుంటుంది. ఇది ఫిషర్ అనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఫిస్టులా అంటారు. ఈ ఫిస్టులా ఏంటి అంటే మనకు ఎక్కడైతే యానల్ కెనాల్ నుంచి బయటికి స్కిన్ బయటికి ఒక ట్రాక్ట్ అనేది ఫామ్ అవుతుంది, అంటే ఒక ద్వారం, మళ్ళీ ఒక ద్వారం లాగా బయటికి వచ్చేస్తుంది, ఒక హోల్ లాగా. సో అక్కడ నుంచి ఏంటి అంటే అక్కడ నుంచి మోషన్ పాస్ అవ్వడము, లేకపోతే ఇన్ఫెక్షన్ అయ్యి ఒక స్టూల్ లాగా పస్ లాగా డిశ్చార్జ్ అవ్వడము. ఎప్పుడైనా కానివ్వండి మనకు అండర్వేర్స్లో కొంచెం తడి తడిగా అనిపిస్తుంది అని అంటూ ఉంటారు, కంప్లైంట్ చేస్తూ ఉంటారు పేషెంట్స్. సో వాళ్ళకి ఏంటి అంటే అది అది ఫిస్టులానా లేకపోతే ఫిషర్ ఉందా, మోషన్ యానల్ కెనాల్ నుంచి రక్తం వస్తుందా లేకపోతే పక్కన ఉన్న స్కిన్ నుంచి బయటికి వస్తుందా అంటే మనకు ఎంఆర్ఐ ఫిస్టులోగ్రామ్ అని ఉంటుంది. ఆ ఫిస్టులోగ్రామ్ చేస్తే ఏంటి అంటే ఆ ట్రాక్ట్ ఎంత మెజర్మెంట్ తెలుస్తుంది, ఎంత సెంటీమీటర్స్ ఉంది, అసలు అది ఎక్కడ ఫామ్ అయింది, అవన్నీ తెలుసుకుంటే వాళ్ళకి ఆ ఆ హోల్ అనేది క్లోజ్ అయ్యేటట్టుగా ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. ఎప్పుడైతే వీళ్ళకి కాన్స్టిట్యూషనల్ రెమెడీ అంటే homeo Care ఇంటర్నేషనల్లో మెయిన్గా ఏంటి అంటే కాన్స్టిట్యూషనల్ రెమెడీ అనేది ఇస్తాం. ఈ కాన్స్టిట్యూషన్ ఎప్పుడు మనకి తెలుస్తుంది అంటే ఆ పేషెంట్ యొక్క చిన్నప్పటి నుంచి లైఫ్ స్టైల్ ఎలా ఉంది అండ్ ఆల్సో ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది, లైక్ ఏదైనా ఒక ఎమోషన్కి దా తన రియాక్షన్ ఎలా ఉంటుంది అండ్ ఆల్సో ఫిజికల్ సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కంబైన్ చేసుకుంటేనే హోమియోపతి అనేది ఒక వాస్ట్ కేస్ టేకింగ్, అంటే ఒక పెద్దగా ఉంటుందన్నమాట కేస్ టేకింగ్. అందుకే వీళ్ళకి కన్సల్టేషన్లో ఎక్కువ టైం తీసుకొని వాళ్ళకి రూట్ కాజ్ అనేది తెలిస్తేనే వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే
ఇది మెయిన్గా.
సో మెయిన్గా అంటే piles పెయిన్ బేర్ చేయలేక చాలామంది సర్జరీ కూడా చేయించుకుంటూ ఉంటారు.
యాహ్!
సరే, ఒక్కసారి సర్జరీ చేయించుకుంటే మళ్ళీ రిపీట్ అవ్వవా?
యాహ్! ఇప్పుడు నార్మల్‌గా ఏంటి అంటే piles అనగానే కొంతమందికి ఇన్‌స్టంట్ రిలీఫ్ రావాలి అని కరెక్ట్‌గా సర్జరీ చేసుకుంటేనే మాకు ఇది దీనికి క్యూర్ అనేది తెలి జరుగుతుంది అని వాళ్ళు సర్జరీస్ ఆప్షన్ చేసుకుంటారు. కాకపోతే ఏంటి అంటే ఈ హెమరాయిడ్స్ టెండెన్సీ అంటే ఈ piles టెండెన్సీ ఎవరికైతే ఉందో ఒకసారి సర్జరీ చేసినా కానివ్వండి, మళ్ళీ రికరెన్స్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. అన్ అంటే అన్‌లెస్ are until మనకు రూట్ కాజ్ అనేది తెలిసి దాన్ని తీయకపోతే మాత్రం మళ్ళీ రికరెన్స్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో దీనికి సర్జరీ అనేది దారి కాదు. సో నార్మల్‌గా వీళ్ళకి ఏంటి అంటే కాజ్‌ని మనం కరెక్ట్‌గా తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ ఇస్తేనే మనకు హెమరాయిడ్స్ అనేటివి మళ్ళీ రాకుండా ఉంటాయి. కాకపోతే స్టేజెస్ మనకు severity first of all initial స్టేజ్‌లో వస్తే వాళ్ళకి కొంచెం రిలీఫ్ అనేది తొందరగా వస్తుంది. అండ్ ఆల్సో కొంచెం స్టేజ్ దాటినా కూడా ఆ మాస్ అనేది బయటికి వచ్చి అలాగే ఉండిపోతున్న ఆ టైంలో మనం కొంచెం వీళ్ళకి టైం అనేది ఎక్కువగా పడుతుంది. వాళ్ళకి కొన్ని మేనేజ్మెంట్స్ చెప్పుకుంటూ డైట్లో చేంజెస్ చేసుకుంటూనే వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. అంతేగాని వీళ్ళకి సర్జరీయే హండ్రెడ్ పర్సెంట్ కావాలి అనేది కరెక్ట్ అయితే కాదు. సో నార్మల్‌గా టైప్స్ ఉంటాయి కదా, ఆ డిఫరెన్స్ సివియారిటీ ఎలా ఉంది, ఇప్పుడు మన దగ్గరికి పేషెంట్ ఏ స్టేజ్లో వచ్చాడో ఆ దాన్ని బట్టిగా మనకు డ్యూరేషన్ అనేది వాళ్ళకి అడ్వైస్ చేస్తాము. సో ఇంత డ్యూరేషన్ మీకున్న సివియారిటీకి ఇంత డ్యూరేషన్ టైం పడుతుంది. అండ్ ఆల్సో మీరు డైట్లో చేంజెస్ చేసుకుంటే ఇంకా క్విక్గా త్వరగా మీకు క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందని అండ్ ఆల్సో వాళ్ళకి డైట్ చార్ట్ అనేది ఇస్తూ ఉంటాము homeo Care లో. సో ఎలాంటి డైట్ తీసుకోవాలి, రోజుగా ఎట్లాంటి సమయంలో food like consistency and also nutrients ఏమేమి ఉండాలి, ఒక మీల్లో ఏమేమి ఫుడ్ తీసుకోవాలి, వాళ్ళకి డైట్ చార్ట్ డీ ఇన్ డీటెయిల్గా ఇస్తాం. కాబట్టి ఆ డైట్ని ఫాలో అయితే వాళ్ళకి ఈ ట్రీట్మెంట్తో పాటు రికరెన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఆపొచ్చు అనమాట.
ఓకే, అంటే సర్జరీ చేయించుకుంటే ఓన్లీ అప్పటికప్పటికి తగ్గించవచ్చా? అంటే పూర్తిగా రాకుండా అయితే ఏమి ఉండదు కదా?
లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే సర్జరీ చేస్తే అప్పుడు ఆ పైల్ అనేది మనం రిమూవ్ చేస్తాము.
ఓకే
ఏదైతే మాస్ బయటికి వచ్చిందో అది రిమూవ్ చేస్తాం. కానీ నార్మల్గా వీన్స్, అప్పుడు ఆ హెమరాయిడ్స్ అంటే వీన్స్ అనమాట. ఆ వీన్స్ టెండెన్సీ ఎలా ఉంది అంటే కొంతమందికి ఆ టెండెన్సీ piles వచ్చే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్లో చేంజెస్ అయినా కూడా ఇప్పుడు సర్జరీ అయ్యాక మళ్ళీ నార్మల్ డైట్ తీసుకుంటే మళ్ళీ వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళు స్పైసీ ఫుడ్ తీసుకున్నా లేకపోతే నార్మల్గా ఫైబర్ లెస్ కంటెంట్ ఉన్న ఫుడ్ తీసుకున్నా కూడా వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కదా. సో అందుకు మనం ఆ టెండెన్సీని మనము స్టాప్ చేస్తే వాళ్ళకి మళ్ళీ వాళ్ళ లైఫ్లో మళ్ళీ రాకుండా చూస్ అంటే రాకుండా మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తాం కాబట్టి సో అది కంప్లీట్గా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది హోమియోపతిలో.
అంటే వీటికి సంబంధించి అంటే ఎస్పెషల్ అంటే లేడీస్లో లేడీస్లో అంటే ప్రెగ్నెన్సీ విమెన్స్లో ఎలా ఉంటుంది piles అనేది?
యా, ప్రెగ్నెన్సీ టైంలో ఏంటి అంటే మనకు నార్మల్గా అబ్డామినల్ ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఈ అబ్డామినల్ ప్రెషర్ ఎక్కువ అవ్వడం వల్ల నార్మల్గా హెమరాయిడల్ ప్లెక్సెస్కి ప్రెషర్ పడుతుంది. ఆ ప్రెషర్ పడడం వల్ల వాళ్ళకి అక్కడ ఇరిటేషన్ అయ్యో లేకపోతే ఆహ్, అక్కడ ఏదైతే ఉందో ఆ ట్రాక్ట్ అనేది ఓపెన్ అయిపోయి, ఆ సెన్సిటివ్ అయిపోయి మోషన్ హార్డ్‌గా రావడం. ఎందుకంటే మోషన్ సాఫ్ట్‌గా వచ్చినా కూడా వాళ్ళకి ఆ ప్రెషర్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఆ ప్రెషర్ బిల్డప్ అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి పైల్ అనేది బయటకు వస్తుంది. సో వాళ్ళకి కామన్‌గా చూస్తాము. కాకపోతే ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ టైంలో వచ్చిన piles అనేటివి నార్మల్‌గా ఆఫ్టర్ డెలివరీ పర్ప్యూరియల్ పీరియడ్ అని అంటాము. అంటే ఆ రివర్స్ రివర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నార్మల్ వచ్చేస్తుంది అనమాట. నార్మల్ ఉన్న స్టేజ్కి నార్మల్గా వచ్చేస్తుంది. సో వాళ్ళకి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంతమంది ఉమెన్స్లో ఏంటి అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉండడము, లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల లైక్ న్యూట్రియన్స్ సరిగ్గా తీసుకోకపోవడము, పోషక సరైన పోషకాలు లేకపోవడం వల్ల వాళ్ళకి అలాగే కంటిన్యూగా ఉండ ఉంటూ ఉంటుందన్నమాట. సో వాళ్ళకి సర్జరీ అనేది ఆప్షన్ అయితే ఏం అవసరం లేదు. వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ డైట్ అనేది కరెక్ట్ మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తే ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళకి వచ్చిన అబ్డామినల్ ప్రెషర్ వల్ల వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా అది రివర్ట్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి అన్నమాట. దాని గురించి టెన్షన్ పడాల్సిన పని అయితే ఏం అవసరం లేదు.
ఇంకా వీటన్నిటికీ సంబంధించి కాంప్లికేషన్స్ పరంగా చూస్తే పైల్స్లో కానీ ఫిషర్లో కానీ ఫిస్టులలో కానీ అంటే కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి నెగ్లెక్ట్ చేస్తే?
యా. నార్మల్గా కొంతమంది ఏంటి అంటే piles అనేటిది అందరు బయటికి చెప్పుకోరు. ఎందుకంటే కొంతమంది ఎంబరాస్మెంట్ ఫీల్ అయిపోయి నా ఇది అంటే సోషల్గా కలిసిపోకుండా వాళ్ళంట్లో వాళ్ళే లోపల ఎమోషన్ దాచుకొని బయటికి చెప్పకుండా అట్లాగే వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి నెగ్లెక్ట్ చేస్తే ఏంటి అంటే ఇప్పుడు ఈ piles వల్ల ఫిషర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే పైల్ అక్కడ మాస్ ఉండడం వల్ల అది ఇంకా పెరిగి పెరిగి ఆ మోషన్ హార్డ్ వచ్చినప్పుడు రప్చర్ అయ్యి ఫిషర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఈ ఫిషర్ కానివ్వండి, piles కానివ్వండి, అండ్ ఆల్సో ఫిస్టులా కానివ్వండి, ఈ మూడు ఇంటర్లింక్ అంటే ఇంటర్ కనెక్టెడ్ ఇంటర్లింక్ అనేది ఉంటుందన్నమాట ఈ మూడింటికి. సో నార్మల్గా ఇప్పుడు ఫిషర్ స్టార్ట్ అయినా కూడా piles వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. లేకపోతే ఇక్కడ ఆ ఫిషర్ అయ్యి అక్కడ ఏదన్నా ఒక యాప్సిస్ అంటే యాప్సిస్ అంటే ఒక పుండు అయ్యి ఆ పుండు రప్చర్ అయ్యి బయటికి ట్రాక్ట్ ఫామ్ అయ్యి ఫిస్టులా ఫామ్ అవ్వడము. సో ఇవన్నీ కామన్గా కాంప్లికేషన్స్ ఇంటర్లింకింగ్ ఉంటాయి కాబట్టి ఇవి ఎక్కువగా నార్మల్ కాంప్లికేషన్స్ ఉంటాయి. సో వీళ్ళకి ఇంకా కాంప్లికేటెడ్ ఏముంటాయంటే బ్లడ్ లాస్ ఎక్కువ అయిపోవడము, లైక్ రప్చర్ అయిపోయి బ్లడ్ లాస్ ఎక్కువ అయిపోతే అనమియా రావడము, అండ్ ఆల్సో వీక్నెస్ అనిపించడము, అంటే పేషెంట్ మొత్తం పేల్గా ఉండడము, వాళ్ళకి హెమోగ్లోబిన్ తక్కువ అవుతుంది.
ఓకే
ఇవి కాంప్లికేటెడ్ స్టేజెస్ అనమాట.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. రఘు హైదరాబాద్ నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో.
యా రఘు గారు చెప్పండి.
అండ్ నా నా ఏజ్ సిక్స్టీ సార్. నాకు
ఎంత?
నాది నా ఏజ్ సిక్స్టీ ఇయర్స్.
ఓకే.
నాకు ఈ కాళ్ళ నొప్పులు బాగా నొస్తాయి. ఇక్కడ బంజారాహిల్స్ డాక్టర్ని అడిగితే ఆర్థరైటిస్ అని చెప్పిండు.
ఓకే. ఓకే.
దానికి ఫిజియోథెరపీ చేయించుకోండి అని చెప్పిండు. చేయించుకున్నా.
ఓకే.
మొక్కల తిప్ప కొంచెం ఏదో ఎంటిక మందము పక్కకేమో ఉందని చెప్పింది సార్, అర్థం కాలేదు.
ఓకే.
విపరీతమైన నొప్పి, కూర్చోనికి వస్తలేదు, నిలబడనికి వస్తలేదు డాక్టర్.
మీకు నార్మల్గా మోకాలు మోకాలు జాయింట్లా నొప్పి, లేకపోతే అన్ని జాయింట్లు పెయిన్ ఉన్నాయా?
ఇక్కడ చేస్తారా డాక్టర్? ఒకటే లెఫ్ట్ లెగ్ లా
లెఫ్ట్ మోకాలా?
ఆ మోకాలు చిప్ప కాడ.
మోకాల చిప్పకాడ. ఎప్పుడన్నా ఏమన్నా దెబ్బ కానీ తాకిందా అండి? ఇంజురీ అయ్యిందా?
లేదు, ఏం కాలేదండి. ఇది మొన్న వన్ ఇయర్ బ్యాక్ ఈ తొంటి బాగా, అంటే నేను కొంచెం వెయిట్ ఉంటా, తొంటి నొస్తుండే, అట్లే నొస్తుంటే అది అక్కడ అయినాక ఈ ముఖాల కాడ నడుస్తుంటే బాగా నొస్తుంటే ఇక్కడ బంజారాహిల్స్ చూపెట్టుకున్నారు.
Okay. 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 Fine.
చూపెట్టుకుంటే వాళ్ళు ఇట్లా చెప్పిండ్రు. ఇక విపరీతమైన నొప్పి, నిలవండికి వస్తలేదు.
Fine. ఓకే. అర్థమైంది. మీకున్న ప్రాబ్లమ్ ఏంటి అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అని అంటారు. ఇది నార్మల్‌గా ఈ ఆస్టియో ఆర్థ ఆర్థరైటిస్ అనేది ఎక్కువగా ఒబేసిటీ, లైక్ వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తాము. సో, మీకు ఫిజియోథెరపీ అనేది ఇన్‌స్టంట్ రిలీఫ్ అనేది ఉంటుంది.
ఓకే.
కాకపోతే మీకు ఉన్న ప్రాబ్లమ్‌కి ట్రీట్మెంట్ అనేది ఇస్తే మీకు ఆల్సో అది ఎప్పటి నుంచి ఉంది, స్టార్ట్ అయింది ఎప్పుడు, అవన్నీ ట్రీట్మెంట్ అనేది మీకు కరెక్ట్‌గా కేస్ తీసుకొని మీకు ఇన్ డీటెయిల్‌గా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాము. మీకు దగ్గరలో ఉన్న homeo Care ఇంటర్నేషనల్‌కి సంప్రదించండి. మీ రిపోర్ట్స్ ఏదైనా ఉందో, స్కానింగ్ రిపోర్ట్స్ ఉందా, ఎక్స్‌రే ఉందా కూడా అదన్నీ తీసుకొని రండి. మీకు ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. దాని గురించి ఏం టెన్షన్ లేదు.
రైట్ అండి. మేనేజ్మెంట్ పరంగా చూసుకుంటే కనుక ఏం చెప్తారు వీటి గురించి?
యాహ్! ఇప్పుడు నార్మల్‌గా ఇ ఇవన్నిటికీ జీవనశైలిలో చేంజెస్ చేసుకోవాలి. అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. ఫస్ట్ థింగ్ ఏదైతే సెడెంటరీ యాక్టివిటీ ఉందో, లైక్ ఎక్కువగా కూర్చొని చేసే జాబ్‌లో ఉన్న వాళ్ళు కొంచెం ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవడము, లేకపోతే జ ఏదో ఒకటి వాకింగ్ కానివ్వండి, లేకపోతే జిమ్‌లో జాయిన్ అవ్వడం, ఏదో ఒకటి ఫిజికల్ ఫిజికల్ యాక్టివిటీ ఉంటూ మజిల్ యొక్క స్ట్రెంత్ అనేది పెంచుకుంటే ఆ యానల్ కెనాల్ రీజియన్‌లో ఉన్న యానల్ రెక్టల్స్ అంటే రెక్టల్ మజిల్స్ అని అంటూ ఉంటాము. ఆ రెక్టల్ మజిల్స్ స్ట్రాంగ్‌గా ఉంటే కూడా మనం ఈ పైల్స్‌కి ఎంటర్ కాకుండా చూసుకోవచ్చు. సో, అవంతా స్ట్రెంత్ అనేది బిల్డప్ చేసుకుంటూ ఏదైతే మెంటల్ టెన్షన్స్ ఉన్నా కానీ, అంటే మానసిక ఒత్తిడి ఉన్నా కూడా దాన్ని కంట్రోల్ చేయడానికి మెడిటేషన్ చేస్తూ, అండ్ ఆల్సో ఒక మీల్‌లో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనకు న్యూట్రియంట్స్ వస్తున్నాయా అవన్నీ చూసుకుంటూ, లైక్ మనం ఒక ప్లేట్ ఫుల్ ఆఫ్ మీల్లో తీసుకుంటే అయితే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్స్ ఉండు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫైబర్ ఉంటూ, twenty five carbohydrates and also మిగతా పర్సెంట్ ఫ్యాట్స్ కూడా ఉంటే, అవన్నీ కరెక్ట్‌గా ఉంటే మనకు ఈ ఫుడ్‌లో చేంజెస్ చేసుకుంటూ మనము పైల్స్‌లో రాకుండా కూడా ట్రీట్మెంట్ అంటే ప్రివెంటివ్ మెజర్స్ చూసుకుంటూ, ఉన్న వాళ్ళకి కూడా ఇవన్నీ డైట్ ఫాలో అవుతూ, వాటర్ ఇంటేక్ పెంచుకుంటూ, ఇవన్నీ మనం రెగ్యులర్‌గా చేసుకుంటూ, అండ్ ఆల్సో వాళ్ళకి ఏదైతే ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్ లైక్ స్వెల్లింగ్ రావడమో లేకపోతే బ్లీడింగ్ ఎక్కువగా వస్తుంటే వాళ్ళకి రిప్లస్ లైక్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటే, పొమోగ్రనేట్ ఎక్కువ తీసుకుంటే బ్లీడింగ్ అవుతుంటే వాళ్ళకి కొంచెం బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవ్వడము, లైక్ ఈ పొమోగ్రనేట్ కానివ్వండి, విటమిన్ సి రిచ్ ఉన్న ఫ్రూట్స్ తీసుకుంటూ లైక్ ఆరెంజెస్ అండ్ ఆల్సో అవకాడోలు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ ఇవన్నీ తీసుకుంటే వాళ్ళకి డైట్లో చేంజెస్ అనేది రావడం వల్ల piles వచ్చిన వాళ్ళకి అండ్ ఆల్సో రాకుండా కూడా ఛాన్సెస్ మనము ప్రివెంటివ్ మెజర్స్ లాగా తీసుకోవచ్చు అనమాట. అండ్ ఆల్సో వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రెస్ అనేది one of the major cause కాబట్టి ఏ డిజీజ్కైనా ఆ స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవడానికి మేము ట్రీట్మెంట్ అనేది ఇస్తాము homeo Care ఇంటర్నేషనల్లో. సో వాళ్ళకి ఖచ్చితంగా అన్ని డిజీజ్లకు కూడా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఏది అయినా కానీ నెగ్లెక్ట్ చేయకుండా ఇనీషియల్ స్టేజెస్లోనే వస్తే వాళ్ళకి రిలీఫ్ అనేది తొందరగా ఉంటుందన్నమాట.
ఓకే అండి. ఇప్పుడు piles, ఫిషర్, ఫిస్టులా వీటిలో చూసుకుంటే ఏది ఎక్కువ మోర్ డేంజరస్?
యా, ఈ మూడిట్లో మనకేంటి అంటే మూడు సమానంగా ఉంటాయి. అంటే లైక్ లైఫ్ థ్రెటనింగ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లైక్ ఫిస్టులాలో ఏంటి అంటే ఎక్కువగా ట్రాక్ట్ ఫామ్ అయ్యి వాళ్ళకి మోషన్ అనేది బయటికి రావడం వల్ల అక్కడ ఇన్ఫెక్షన్స్ అయిపోయి కొంతమందికి క్యాన్సర్కి కూడా దారితీసే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న నార్మల్ ఫ్లోరా అనేది అబ్నార్మల్ అయిపోయి good good health good good bacteria కాకుండా అబ్నార్మల్ లైక్ బ్యాక్టీరియా ఎక్కువగా అయిపోవడం వల్ల కూడా వాళ్ళకి ఇన్ఫెక్షన్ అయిపోయి సెప్టిక్ షాక్కి కూడా గురయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఈ సెప్టిక్ షాక్కి వాళ్ళు రీచ్ కాకుండా ఇనిషియల్ స్టేజ్లోనే ఉంటే వాళ్ళకి ఈ కాంప్లికేటెడ్ కాంప్లికేటెడ్ స్టేజ్కి మనము వెళ్ళకుండా మనము ఆపొచ్చు అన్నమాట. సో ఇవి మెయిన్గా అన్నీ కామన్గా ఉంటాయి.
ఓకే, piles గురించి, అందులో ఉన్న కాంప్లికేషన్స్ గురించి, వెరైటీస్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది వాళ్ళ doctors time. Next news updates ఉంటాయి. Stay to Sakshi.